హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర టాలీవుడ్ యంగ్ హీరో కిరీటి నటించిన జూనియర్, అలాగే బాలీవుడ్ యంగ్ హీరో అహాన్ పాండే నటించిన సయ్యారా, అలాగే మరో బాలీవుడ్ మూవీ మెట్రో ఇన్ డీనో, అలాగే కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన కుబేరా, బాలీవుడ్ హీరో అమీర్ ఖాన్ నటించిన సితారే జమీన్ పర్. ఈ మూవీస్ ఎలాంటి కలెక్షన్ సాధించాయో తెలుసుకునే ముందు ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాక్స్ ఆఫీస్ దగ్గర గాలి జనార్దన్ కొడుకు కిరీటి నటించిన మూవీ జూనియర్ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకుంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఎక్సలెంట్ కలెక్షన్ సాధించి దుమ్ము దుమారం చేస్తుంది. ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర మూడో రోజు 2.75 కోట్ల రేంజ్ లో గ్రాస్ అయితే అందుకోగా, అలాగే 1.45 కోట్ల రేంజ్ లో షేర్ ను కూడా అందుకుంది. ఇక నాలుగో రోజుకు వచ్చేసరికి ఈ మూవీ వర్కింగ్ డే లోకి అడుగు పెట్టగా 50% కు పైగానే డ్రాప్ అయితే సొంతం చేసుకుంది. అంతలో పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధించగా మూవీ నాలుగో రోజు 1.75 కోట్ల రేంజ్ లో గ్రాస్ ని, అలాగే 90 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంది. మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, తెలుగు రాష్ట్రాల్లో అయితే 7.10 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 3.60 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 9 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 4.5 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 10 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 5.5 కోట్ల రేంజ్ లో షేర్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత తొందరగా బ్రేక్ ఈవెన్ అవుద్దో చూడాలి. అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర బాలీవుడ్ యంగ్ హీరో అహాన్ పాండే నటించిన లేటెస్ట్ మూవీ సయ్యారా మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే మంచి టాక్ ని సొంతం చేసుకొని రెమంబులు కలెక్షన్ తో దుమ్ము దుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. మూవీ 4 రోజుల్లోనే 100 కోట్లకు పైగానే గ్రాస్ మార్కును కూడా అందుకుంది. ఈ మూవీ నాలుగో రోజు 17 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 22 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఒకసారి గమనిస్తే, మొదటి రోజు ఈ మూవీ ఇండియా వైడ్ గా 21.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో రోజుకు వచ్చేసరికి శనివారం అడ్వాంటేజ్ తో 26 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఇక మూడో రోజుకు వచ్చేసరికి ఆదివారం కావడంతో మూవీ తన విజృంభణ అయితే చూపించింది. మూవీ ఆదివారం 35.75 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, సోమవారం వర్కింగ్ డేలోకి వచ్చేసరికి 17 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ టోటల్ వరల్డ్ వైడ్ గా 4 రోజుల్లో 100 కోట్ల నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, ఇండియా వైడ్ గా అయితే ఈ మూవీ 120 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో 20 కోట్ల దాకా గ్రాస్ ని అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 140 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్స్ ఆఫీస్ దగ్గర 55 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా 4 రోజుల్లో సాధించిన కలెక్షన్ తో ఈ మూవీ కంప్లీట్ గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 45 కోట్లకు పైగానే ప్రాఫిట్ ని సొంతం చేసుకొని బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెన్ని రికార్డులు సృష్టించుద్దో చూడాలి.
అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ మూవీ మెట్రో ఇన్ డీనో మూవీ రీసెంట్ గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి అయితే పర్వాలేదనిపించే టాక్ అయితే సొంతం చేసుకోగా, పరంగా కూడా పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. మూవీ 18వ రోజు కోటి దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 1.40 కోట్ల దాకా గ్రాస్ ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 18 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఓసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 27 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి 17.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మూడో వారంకి వచ్చేసరికి 6 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఇండియా వైడ్ గా 60 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఓవర్సీస్ లో 6 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకోగా, ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 66 కోట్ల దాకా గ్రాస్ అయితే అందుకుంది. మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 90 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 18 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇంకా 40 కోట్లకు పైగానే నెట్ కలెక్షన్ అయితే అందుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్ సాధించి ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అందుకుంటుందో లేదో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర కోలీవుడ్ హీరో ధనుష్, కింగ్ నాగార్జున నటించిన లేటెస్ట్ మూవీ కుబేరా మూవీ కొత్త సినిమాలు రిలీజ్ అవుతున్నా కూడా తట్టుకోని లిమిటెడ్ కలెక్షన్లు అయితే సాధిస్తుంది. ఈ తెలుగు రాష్ట్రాల్లో 31వ రోజు 4 లక్షల దాకా షేర్ని అయితే అందుకోగా, అలాగే 8 లక్షల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 31 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, నైజాంలో 18.15 కోట్ల దాకా షేర్ని, అలాగే సీడెడ్లో 5.04 కోట్ల దాకా షేర్ని, ఇక ఉత్తరాంధ్రలో 6.40 కోట్ల దాకా షేర్ని, లో అయితే 3 కోట్ల దాకా షేర్ని, అలాగే వెస్ట్ లో 1.75 కోట్ల దాకా షేర్ని, గుంటూరులో అయితే 2.50 కోట్ల దాకా షేర్ని, కృష్ణాలో అయితే 2.45 కోట్ల దాకా షేర్ని, అలాగే నెల్లూరులో అయితే 1.35 కోట్ల దాకా షేర్ని అందుకుంది. టోటల్ ఏపీ తెలంగాణలో 40.60 కోట్ల దాకా షేర్ని, అలాగే 69.50 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ తెలుగు రాష్ట్రాల్లో 34 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 31 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకుని ఏకంగా 6.40 కోట్ల రేంజ్లో షేర్ని సొంతం చేసుకొని సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. అలాగే తమిళనాడు ఓవర్సీస్ లో కూడా పర్వాలేదనిపించే కలెక్షన్ అయితే సాధిస్తుంది. ఈ మూవీ 31వ రోజు టోటల్ వరల్డ్ వైడ్ గా 5 లక్షల దాకా షేర్ ని, అలాగే 10 లక్షల దాకా గ్రాస్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 31 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఏరియా వారీగా ఓసారి గమనిస్తే, తెలుగు రాష్ట్రాల్లో 69.40 కోట్ల దాకా గ్రాస్ ని, తమిళనాడులో అయితే 20 కోట్ల దాకా గ్రాస్ ని, కర్ణాటకలో 13.80 కోట్ల దాకా గ్రాస్ ని, కేరళలో అయితే 1.25 కోట్ల దాకా గ్రాస్ ని, హిందీ రెస్ట్ ఆఫ్ ఇండియాలో అయితే 2.95 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే ఓవర్సీస్ లో 32 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. టోటల్ వరల్డ్ వైడ్ గా అయితే 139 కోట్ల దాకా గ్రాస్ ని, అలాగే 70.15 కోట్ల దాకా షేర్ ని అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 66 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగ్గా, 31 రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 4.15 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ని సొంతం చేసుకొని క్లీన్ హిట్గా నిలిచింది. ఇక ముందు ఈ మూవీ ఎలాంటి కలెక్షన్ సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. అలాగే బాక్సాఫీస్ దగ్గర బాలీవుడ్ అగ్ర హీరో అమీర్ ఖాన్ నటించిన లేటెస్ట్ మూవీ సితారే జమీన్ పర్. మూవీ రీసెంట్గా రిలీజ్ అయ్యి ఆడియన్స్ నుండి మంచి టాక్ని సొంతం చేసుకొని రిమంబుల్ కలెక్షన్తో దుమ్ముదుమారం చేసుకుంటూ దూసుకుపోతుంది. 31వ రోజు 1.20 కోట్ల రేంజ్లో నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే 1.50 కోట్ల రేంజ్లో గ్రాస్ను కూడా అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ 31 రోజుల్లో సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, మొదటి వారంలో ఈ మూవీ 89 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, రెండో వారంకి వచ్చేసరికి 46.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. అలాగే మూడో వారంకి వచ్చేసరికి 19 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, నాలుగో వారంలోకి వచ్చేసరికి 8.65 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. ఐదో వారంలోకి వచ్చేసరికి 2.50 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర టోటల్ ఇండియాలో 165.55 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకోగా, అలాగే ఇండియా వైడ్గా ఈ మూవీ 197.50 కోట్ల దాకా గ్రాస్ను కూడా అందుకుంది. ఓవర్సీస్లో అయితే 65.50 కోట్ల దాకా గ్రాస్ను అయితే అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్గా అయితే 163 కోట్ల దాకా నెట్ కలెక్షన్ అయితే అందుకుంది. మొత్తం మీద ఈ మూవీ బాక్సాఫీస్ దగ్గర 80 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగ్గా ఒక్క రోజుల్లో సాధించిన కలెక్షన్తో ఈ మూవీ కంప్లీట్గా బ్రేక్ ఈవెన్ పూర్తి చేసుకొని ఏకంగా 85.55 కోట్ల రేంజ్లో ప్రాఫిట్ అయితే సొంతం చేసుకొని డబుల్ త్రిబుల్ బ్లాక్ బస్టర్ విజయంగా దూసుకుపోతుంది. ఈ మూవీ ఇక ముందు ఎలాంటి కలెక్షన్లు సాధించి ఇంకెంత ముందుకెళ్ళొద్దో చూడాలి. ఇవ్వండి ఈ మూవీస్ కలెక్షన్లో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.